ఇక హన్మకొండ జిల్లాలో రైతులను యూరియా కష్టాలు వెంటాడుతున్నాయి. పరకాల్లోని వ్యవసాయ మార్కెట్లో యూరియా బస్తాల కోసం రైతులు బారులు తీరారు. క్యూలైన్లలో చెప్పులు పెట్టి ఆధార్ కార్డులు పట్టుకొని నిరీక్షిస్తున్నారు. ఇక రోజంతా క్యూలైన్లో నిల్చున్న యూరియా బస్తాలు దొరకటం లేదని ప్రభుత్వంపై మహిళా రైతులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
సర్వాపురం మండలం నడికూడే. మాకు పొద్దున యూరియా బస్తాలకు వచ్చిన ఆరు గంటలకు ఇప్పటి వరకు బస్తాలు దొరకలేదు. చెప్పులు లైన్లో పెట్టి ఉన్నాం. ఇప్పటికెళ్ళి అన్నం లేదు, నీళ్లు లేవు, ఏమి లేకుండా ఈ రైతులందరం వచ్చి ఇక్కడ పడిగాపులు కాకుండా ఉంటున్నాం. యూరియా బస్తాల గురించి మాకు సీఎం రేవంత్ రెడ్డి గారు మనిషికి రెండు బస్తాలు ఇస్తానని ఇప్పుడు పొద్దున్న నుంచి ఇప్పటి వరకు ఇవ్వలేదు. రైతులందరూ ఇబ్బంది పడుతున్నాము. మాకు తొందరగా వీళ్ళ ప్రతి విలేజ్కి బస్తాలు పంపించి సీఎం మమ్మల్ని ఆదుకోవాలని కోరుచున్నాము.
సర్వాపూర్ విలేజ్. మాకు రెండు ఎకరాల వ్యవసాయం భూమి. మేము పత్తి పెట్టినాం. ఇంతవరకు పిండి బస్తాలు దొరకలేదు. యూరియా కొరకు వస్తే పొద్దున్న ఆరింటికి వచ్చినాము. లైన్ ఉన్నాయి, రెండు బస్తాలు ఇస్తా అంటారు. రెండు బస్తాలు రెండు ఎకరాలకు సరిపోదు. ఎకరానికి ఒక బస్తా ఇస్తారా? ఎకరాన మినిమం రెండు బస్తాలు వేసేది. ఆటోలకు పైసలు ఇస్తే వాళ్ళు తెచ్చి ఇంటికాడ వేసేది. ఇట్లా లైన్కి వచ్చి నిలబడాలంటే ఏం నిలబడతాం? పని చేసుకుంటే మాకు అది అయ్యేది. పన్నంత వదిలిపెట్టుకొని పొద్దున ఆరింటికి ఇంట్లో పని చేసుకొని ఆడోళ్ళు వస్తేనే కాకుండా లైన్ వస్తుంది.
ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ తిరుపతి లైవ్ లో అందిస్తారు. తిరుపతి, చెప్పండి, పర్కాల్లో యూరియా బస్తాల కొరత కొనసాగుతూనే ఉంది. రైతులు క్యూ లైన్ లో నిలిచినప్పటికీ కూడా వాళ్ళకి వస్తాయో రావో అని కూడా ఫైనల్ గా డౌట్ గానే ఉంది. సో ఈ ఈ నేపథ్యంలో మరి నిజంగా అధికారులు ఈ కొరతకి ఏంటి కారణం చెప్తున్నారు? మరి అధికారులు దీని గురించి స్పందించారా? రైతులు ఏమంటున్నారు?
గత కొద్ది రోజులుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు యూరియా బస్తాల కోసం అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. తెలంగాణలోని పలు జిల్లాలు కావచ్చు, ఇటు నిజామాబాద్, వరంగల్, కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు సంబంధించి కూడా రైతులు యూరియా బస్తాల కోసం అనేక అవస్థలు పడుతున్నటువంటి దృశ్యాలను చూసాం. తాజాగా ఈరోజు హనుమకొండ జిల్లా పరకాలలో కూడా రైతులంతా కూడా అక్కడ యూరియా బస్తాల కోసం వెళ్ళి అనేక అవస్థలు పడుతున్న దృశ్యాలను చూసినటువంటి పరిస్థితి కనబడుతుంది. వారంతా యూరియా బస్తాల కోసం గత కొద్ది రోజులుగా తిరుగుతున్న గత కొద్ది రోజులుగా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘానికి సంబంధించి కావచ్చు, ప్రభుత్వం అందించేటువంటి బస్తాల కోసం తిరుగుతున్నప్పటికీ కూడా అధికారులు మాత్రం సరిగా స్పందించట్లేదు. యూరియా బస్తాలు సరిగా టైంకు రావట్లేదని వారి ఆవేదన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యూరియా బస్తాల కోసం రైతులు ఆధార్ కార్డులను కావచ్చు, చెప్పులను కావచ్చు, ఖాళీ బస్తాలను క్యూలైన్లో పెట్టి వేచి చూసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఆధార్ కార్డులతో, చెప్పులతో వారు మొత్తం అక్కడ ఎక్కడైతే ప్రాథమిక వ్యవహార వ్యవసాయ సహకార సంఘం సంబంధించినటువంటి ఆఫీసులు ఉంటాయో అక్కడ ఎక్కడైతే యూరియా బస్తాలు పంపిణీ చేస్తారో ఆ ప్రాంతం అంతా కూడా చెప్పులతో, ఆధార్ కార్డులతో దృశ్యాలు కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. చాలా గంటల తరబడి అక్కడ వేచి చూడకుండా ఉండకుండా, గంటల తరబడి క్యూ లైన్లో ఉండకుండా వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కొంటూ కేవలం ఆధార్ కార్డులు, చెప్పులను పెట్టి వారంతా అక్కడ క్యూ లైన్లో నిలబడుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ వానాకాలం సీజన్ ప్రారంభమైన నేపథ్యంలో ఇటు పత్తి సాగు చేయడం కావచ్చు, వరి నాట్లు వేయాలంటే యూరియా బస్తాలు కంపల్సరీగా అవసరం ఉంటాయి. యూరియా బస్తాలతోనే వరి నాట్లు వేయడం కావచ్చు, యూరియా బస్తాలతో పత్తి సాగు చేసిన నేపథ్యంలోనూ యూరియాను ఎక్కువగా వాడుతుంటారు. అయితే ఈసారి ఆ కేంద్ర ప్రభుత్వం కేటాయింపులో తగ్గినటువంటి నేపథ్యంలోనే కామన్గా వానాకాలం సీజన్ వస్తే పన్నెండు లక్షల మెట్రిక్ టన్నులకు సంబంధించినటువంటి బస్తాలు తెలంగాణ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం కేటాయించారు. కానీ ఈసారి తొమ్మిది లక్షల వరకు మాత్రమే కేటాయించినట్టుగా తెలుస్తా ఉంది. ఈ కేటాయింపుల తక్కువ జరగడం కావచ్చు, రామగుండం సంబంధించినటువంటి యూరియా కంపెనీలో ఆ సరఫరా కొంత నిలిచి నిలిచిపోయినటువంటి సందర్భాల కారణంగానే యూరియా బస్తాల కొరత ఏర్పడుతున్నట్టు అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. కానీ గత కొద్ది రోజులుగా ఎప్పుడూ కూడా యూరియా కొరత ఏర్పడలేదు. గతంలో పదేళ్ల ప్రభుత్వం కావచ్చు, గత ప్రభుత్వంలో ఎప్పుడూ ఎటువంటి ఇబ్బందులు ఎత్తకుండా సాఫీగా యూరియా బస్తాల సరఫరా కొనసాగింది. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎందుకని స్పందించట్లేదు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక గ్రామాలకు సంబంధించినటువంటి రైతులంతా కూడా మండల కేంద్రాలకు చేరుకొని యూరియా బస్తాల కోసం అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు ఎవరు స్పందించట్లేదు. ఇప్పటికైనా స్పందించాలి. తమ పొలం పనులన్నీ మానేసి పొలం పనులన్నీ విడిచిపెట్టి వచ్చి మండల కేంద్రాలలో ఇటు ప్రాథమిక వ్యవసాయ సహకార దగ్గర మొత్తం వేచి చూస్తున్నాం. డే అంతా గడిచిపోయినప్పటికీ కూడా యూరియా బస్తాలు దొరుకుతాయా దొరకాయా, అసలు ఎన్ని ఇస్తారు ఎన్ని ఇవ్వరు అన్నటువంటి ఒక భయాందోళన పరిస్థితులు ఉన్నాయంటే కూడా గ్రామానికి సంబంధించినటువంటి రైతులు కావచ్చు, వ్యవసాయ సంబంధించినటువంటి పత్తి వరి సాగు చేసే రైతుల అభిప్రాయం వ్యక్తం చేసే పరిస్థితి కనబడుతుంది. పరకాలకు సంబంధించినటువంటి అంశాన్ని కనుక చూస్తే మహిళా రైతులు వారు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ రోజు వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తున్నాం, కేవలం అధికారులు రెండు మూడు మాత్రమే బస్తాలను ఇస్తున్నారు, ఎక్కువ సంఖ్యలో బస్తాలు ఇవ్వాలి, గతంలో ఉన్నటువంటి ఎట్లయితే ఇచ్చారో అట్లనే ఇవ్వాలంటూ కూడా మహిళా రైతులు ఆవేదన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. కొన్ని కొన్ని సెంటర్లు మాత్రం ఆధార్ కార్డులతో దంపతులు ఇద్దరు కూడా ఇటు వ్యవసాయ కుటుంబానికి సంబంధించినటువంటి భార్య భర్తలు పిల్లలంతా కూడా అక్కడికి వచ్చి వారు ఆధార్ కార్డులు లైన్లో నిలబడితే ఒక్కొక్కరికి మూడు నాలుగు బస్తాలు ఎక్కువ వస్తాయి, లేదంటే మహిళలు అయితే తక్కువ సంఖ్య ఉంటుంది, మహిళలు అయితే తక్కువ లైన్ ఉంటుంది కూడా ఆ ఉద్దేశంతోనే ఎవరైతే దంపతులు ఇద్దరు వచ్చి అక్కడ వెయిట్ చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. వారంతా కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఇప్పటికైనా యూరియా కొరత లేకుండా యూరియా బస్తాలు సరఫరా సజావుగా కొనసాగించి రైతులకు ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టాలి.
Right
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సమస్యను తీర్చాలంటూ కూడా వారి అభిప్రాయం వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. గత కొద్ది రోజులుగా ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ప్రాథమిక వ్యవసాయ సంఘాల దగ్గర మాత్రం ఆధార్ కార్డులతో చెప్పులతో క్యూ లైన్ ఉన్నటువంటి దృశ్యాలు అయితే కనిపించినటువంటి పరిస్థితి కనబడుతుంది. పోలీసులు కూడా వారు సర్ది చెప్పేటువంటి ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఈ ప్రజాపాలన రైతు ప్రభుత్వం రైతు రాజుగా చేస్తామని అనేక ప్రభుత్వాలు కావచ్చు, అధికారులు, ప్రభుత్వ సంబంధించినటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు చెప్తున్నారు. కానీ రైతు బాధలు ఎవరు పట్టించుకోలేదు. ఇప్పటికైనా తప్పకుండా యూరియా కొరత సమస్యను తీర్చాలని ఆ గ్రామానికి సంబంధించినటువంటి రైతుల అభిప్రాయాలు వ్యక్తం చేసినటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. Durga.
right thank you Tirupati.